హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ విధంగా బ్యాక్ నెక్ వచ్చేసి పొట్లీస్ అయితే డిజైన్ చేసేసానండి.
ఇలా
పొట్లీస్ డిజైన్ చేయడం నిజంగా చాలా ఈజీ అండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుంది మనకి ఈ డిజైన్ వచ్చేసి. ఇలా ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి.
ఇక్కడ
ఇక్కడ మనము పొట్లీస్ డిజైన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలిపెట్టాలండి. అక్కడ నుంచి ఫుల్ షోల్డర్ అనేది మార్క్ చేయాలి. ఇక్కడ నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి పద్నాలుగున్నర ఇంచ్ అండి. అందులో సగం ఏడుంకాలు, ఇలా ఏడుంకాలు ఇంచుకి మార్క్ చేసేసాను. తర్వాత మెడ వెడల్పు చూసుకోండి. మెడ వెడల్పు వచ్చేసి మూడు ముక్కాలు ఇంచుకి మార్క్ చేసేసానండి. తర్వాత కిందికి నెక్ డీప్ వచ్చేసి మూడు ఇంచుకి మార్క్ చేసేసాను. ఇక్కడ మీకు కావాలి అంటే కనుక వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఒక రెండు ఇంచుకి మార్క్ చేసుకుంటే కనుక నిజంగా హై నెక్ పైకి మనకి నెక్కి అయితే ఉంటుందండి. నేను కొంచెం కిందికి దించాను. ఇక్కడ చూడండి,
హాఫ్ ఇంచ్ అనేది మనం భుజాలు జాయిన్ చేయడానికి తీసుకుంటాం కదా అండి, అది వదిలేసిన తర్వాతనే
రౌండ్ నెక్ అనేది మార్క్ చేసేయండి ఈ విధంగా. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఒక ఒకటిన్నర ఇంచుకి వచ్చేసిందండి నాకు రౌండ్ నెక్ వచ్చేసి. తర్వాత నెక్ను మొత్తం కట్ చేసేయండి. హై నెక్ బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు ఫుల్ షోల్డర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇక్కడ అది కూడా బాడీ మెజర్మెంట్ తీసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది.
మనకి రౌండ్గా వచ్చేసింది చూడండి బోట్ నెక్ షేప్లో. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ను నేను కట్ చేసేసాను ఈ విధంగా. కింద వచ్చేసి కరెక్ట్గా ఉందండి. దానిపైన నేను లైనింగ్ని అయితే ఈ విధంగా వేసేసాను. తర్వాత నెక్ను మొత్తం స్టిచ్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా నేనైతే స్టిచ్ చేసేసాను. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ను మొత్తం కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఖర్చులు అనేటివి పెట్టండి. మనకి రౌండ్గా ఉంది కదా మొత్తము, అక్కడంతా ఖర్చులు అనేది పెట్టేసేయండి. ఇలా ఖర్చులు ఇచ్చిన తర్వాత నెక్కును తిప్పేసేసేయండి. ఈ విధంగా లైనింగ్ను ఇలా తీసి వేలితో కొంచెం గీకి మొత్తం గీకేసేసి ఈ విధంగా తిప్పేసేసేయండి. తిప్పిన తర్వాత ఒక కాలించికి స్టిచ్ చేసేసేయండి. స్టిచ్ చేసి మొత్తం లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం పొట్లీస్ పెట్టాలి కదా, మధ్యలో ఆ క్లాత్ను మధ్యలోకి కట్ చేసేసేయండి ఈ విధంగా. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక పీస్ని అయితే తీసుకోండి. ఇక్కడ పైన కాలించి వరకు మనం స్టిచ్ చేసాం కదా, అక్కడ ఒక మార్క్ వేసేసుకోండి. అక్కడ ఫస్ట్ పొట్లి పెట్టేసుకోండి. అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఈ విధంగా మార్క్ వేసేసేయండి కింది వరకు. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచుకి మార్క్ వేసేసేయండి. ఇక్కడ నేను పొట్లీస్ అయితే రెడీ చేసేసానండి ముందే. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ను కూడా కట్ చేసేసాను. పొట్లీస్ చూడండి, ఈ విధంగా పెట్టేసుకోండి. నేను పెట్టిన విధంగానే పెట్టేసేసేయండి. ఇలా ఎక్కడైతే మనము హాఫ్ ఇంచు వరకు మార్క్ చేసుకున్నామో అక్కడంతా ఈ పొట్లీస్ను పెట్టేసేసి స్టిచ్ చేసేసేయండి. పొట్లీస్ స్టిచ్ చేసేటప్పుడు పాదం అనేది చేంజ్ చేసుకుంటే కనుక ఆ స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా పడుతుందండి మనకి. అదే మెయిన్ పాదంతోనే స్టిచ్ చేస్తే కనుక ఆ స్టిచ్చింగ్ అనేది సరిగా రాదు మనకి, కుచ్చు కుచ్చుగా వస్తుందండి. ఈ విధంగా పాదం చేంజ్ చేసేసుకొని స్టిచ్ చేస్తే కనుక కుచ్చు కుచ్చు అనేది రాకోకుండా ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి మనకి. ఇక్కడ చూడండి, కింద వచ్చేసి మనము ఇంకా ఫినిష్ చేయలేదు, నడుం పట్టి ఇంకా వేయలేదు కదా అండి. అందుకోసము కొంచెము గ్యాప్ అనేది పెట్టేసేయండి. ఈ విధంగా ఒక ముక్కాలు ఇంచి గ్యాప్ పెట్టేసి మొత్తం స్టిచ్ చేసేసేయండి ఇలా. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచుతో లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇలా పెట్టేసుకోండి. పైన మనము నెక్ పట్టి రెడీ చేసాం కదా అండి, ఈ విధంగా క్లోజ్ చేసి స్టిచ్ చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి ఇలా. తర్వాత ఇక్కడ ఈ విధంగా లైనింగ్ క్లాత్ని ఇలా తీసేసి దానిపైన కూడా ఒక స్టిచ్ అనేది వేసేసేయండి. తర్వాత ఈ విధంగా క్లోజ్ చేసి ఒక హాఫ్ ఇంచుకి క్లోజ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసేయండి. ఫస్ట్ నుంచి స్టిచ్ చేసేసేయండి, అక్కడ నుంచి ఇక్కడ వరకు లాస్ట్ వరకు స్టిచ్ చేసేయండి ఈ విధంగా. ఇలా స్టిచ్ చేస్తే మనకి ఆ ఖర్చులు అనేటివి కూడా, ఆ పొట్లీస్ ఖర్చులు కూడా కనపరావండి మనకి. చూడండి, ఈ విధంగా మనకి ఒకవైపు ఫినిష్ అయిపోయింది. ఇంకోవైపు ఫినిష్ చేయాలి కదా అండి మనము బ్లౌజ్ది. చూడండి, ఈ విధంగా ఇంకో పీసుని తీసేసుకొని దీన్ని కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచుతో లైనింగ్ క్లాత్ని తీసుకొని స్టిచ్ చేసేయండి. పైన నెక్ మనము ఫినిష్ చేసేసాం కదా అండి, అందుకోసము లైనింగ్ క్లాత్ను ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. కింద మనం ఇంకా ఫినిష్ చేయలేదు కాబట్టి అలానే స్టిచ్ చేసేసేయండి, ఏం కాదు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ను తీసి ఈ విధంగా పైన కూడా ఒక కుట్టు వేసేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, కొంచెము ఒక కాలించికి ఫోల్డ్ చేసి ఎక్కడైతే స్టిచ్ చేసామో అక్కడ మనము కాజా పట్టి స్టిచ్ చేస్తాం కదా అండి, ఆ విధంగా మనము ఇటు సైడు స్టిచ్ చేసేసేయాలి ఇలా. ఇలా ఎందుకు అంటే కనుక ఈ విధంగా ఇలా మనము బ్లౌజును పెట్టేసేయాలండి. అందుకోసము కాజా పట్టి లాగా మనము లైనింగ్ క్లాత్ను ఫోల్డ్ చేసేసేయాలి. చూడండి, ఈ విధంగా ఒక కాలు ఇంచుకి ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసేయాలి. పైనుంచి స్టిచ్ చేసేసేయండి, ఎందుకంటే ఆ గ్యాప్ కూడా మనకి కనపరాకోకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి ఈ విధంగా. తర్వాత చూడండి, మనము ఇప్పుడు బ్లౌజును రెండింటిని కలిపేసేద్దాము. ఈ విధంగా మనకి గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లోనే మనము ఇటు సైడ్ పొట్లీస్ది స్టిచ్ చేసాం కదండి, ఆ పొట్లీస్ బ్లౌజును కూడా ఈ విధంగా పెట్టేసేసుకొని పైన స్టిచ్ చేసేయండి. పొట్లీస్ పైనే స్టిచ్ చేసేయండి, అప్పుడు నీట్గా ఫినిషింగ్ అనేది మనకి కంప్లీట్ అయిపోతుంది. చూడండి, కొంచెం ఈ విధంగా పట్టుకొని స్టిచ్ చేసేయండి.
ఇలా చూడండి, ఈ విధంగా మనకి బ్యాక్ నెక్ అయితే ఫినిష్ అయిపోయిందండి. తర్వాత కింద నడుం పట్టి వేయడానికి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని తర్వాత లైనింగ్ క్లాత్ను ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని మొత్తం స్టిచ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేస్తే కనుక మనకి బ్యాక్ మొత్తం అంతా రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మనము చాలా ఈజీగా బ్యాక్ నెక్ అయితే రెడీ చేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపో.